ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలి. మరి ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల్లో మరి ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు. అదే ప్రైవేట్ పాఠశాలలో కనీసం కనీస విద్యార్హతలు లేని వాళ్ళు కూడా ప్రైవేట్ పాఠశాలల్లో కేవలం ఇంగ్లీష్ వచ్చనే ఒక భావనతో మరి లక్షల రూపాయల ఫీజులు గుంజుతూ పిల్లల్ని దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే తల్లిదండ్రులు కూడా ఫీజులు కట్టలేక బాధపడుతున్నటువంటి పరిస్థితి. అదే ప్రభుత్వ పాఠశాలలో అయితే ప్రభుత్వమే ఉచితంగా యూనిఫామ్స్ ఇస్తూ, పుస్తకాలు ఇస్తూ, వాళ్ళకి మధ్యాహ్నం భోజనం కూడా పెడుతూ నాణ్యమైనటువంటి విద్యని అందిస్తుంది. కాబట్టి గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు, ముఖ్యంగా గ్రామాల్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అలాగే స్వచ్ఛంద సేవకులు కానీ, మరి వారి పిల్లల్ని ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ బడిబాట కార్యక్రమాన్ని కూడా చేపట్టిన సంగతి మీకు తెలుసు. మరి చదువుకోరా కన్నయ్య, చదువుకుంటే నీకు మేలు జరుగుతుందంటూ చక్కటి పాట చెల్లెలు జ్యోత్స్న గలంలో విందాం.
చదువుకోవే నా తల్లి,
చదువుకోర కన్నయ్య చదువుకోవే నా తల్లి,
చదువుకోర కన్నయ్య, చదువుకోవే నా తల్లి.
చదువుకోర కన్నయ్య చదువుకోవే నా తల్లి.
పెద్ద చదువు చదువుకోని పేరు తెచ్చుకోండి నాన్న.
పెద్ద చదువు చదువుకోని పేరు తెచ్చుకోండి నానా.
జోల పాడుతా మీకు లాలి పాడుతా, లాలి పాడుతా మీకు ఊయలూపుతా.
జోల పాడుతా మీకు లాలి పాడుతా, లాలి పాడుతా మీకు ఊయలూపుతా.
చదువుకోర కన్నయ్య, చదువుకోవే నా తల్లి.
చదువుకోర కన్నయ్య చదువుకోవే నా తల్లి.
చిన్న పిల్లలందరినీ చిరునవ్వుతో పలకరించు,
చిన్న పిల్లలందరినీ చిరునవ్వుతో పలకరించు,
పెద్దవారినందరినీ ప్రేమతో గౌరవించు.
పెద్దవారినందరినీ ప్రేమతో గౌరవించు,
చెడ్డవారినందరినీ నీ చదువుతో మార్చుకో,
చెడ్డవారినందరినీ నీ చదువుతో మార్చుకో.
మంచివారి ముందు నువ్వు వెన్నెలాగా కరిగిపో. జోల పాడుతా మీకు లాలి పాడుతా, లాలి పాడుతా మీకు ఊయలూపుతా.
జోల పాడుతా మీకు లాలి పాడుతా, లాలి పాడుతా మీకు ఊయలూపుతా.
చదువుకోర కన్నయ్య, చదువుకోవే నా తల్లి.
చదువుకోర కన్నయ్య చదువుకోవే నా తల్లి.
ఆ అంటే అమ్మాని అక్షరాలు చదువుకోరా,
ఆ అంటే అమ్మా నీ అక్షరాలు చదువుకోరా.
చదువుకోని చుక్కల్లో చంద్రుడల్లె వెలిగిపోరా.